Sure, వెళ్ళండి.
కృష్ణాజిల్లా అవనిగడ్డలో నాడీ వ్యవస్థను శుద్ధిపరిచే ఆయుధం యోగా అన్నారు యోగా మాస్టర్ కొమ్మూరి శ్రీలక్ష్మి. యోగా చేయడం వల్ల మన శరీర నాడీ వ్యవస్థ శుద్ధి చేయబడుతుందని పిరమిడ్ మాస్టర్ కొమ్మూరు శ్రీలక్ష్మి సంబోధించారు. కొక్కిలిగడ్డ ప్రాథమికోన్నత పాఠశాలలో జరిగిన యోగా తరగతులకు ఆమె హాజరై విద్యార్థులందరికీ యోగా శిక్షణ ఇచ్చారు. విద్యార్థి దశ నుంచే యోగా అలవర్చుకుంటే మెదడు నుంచి చురుకుదనంతో పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అది ఆ శరీరము నింపినప్పుడు శరీరము తేలికైనట్టు కొంతమందికి భావన ఉంటుంది, శరీరం బరువైనట్టు ఉంటుంది కొంతమందికి. ఏది ఎలా వచ్చినా అవన్నీ కూడా మనకి మన శరీరము శుద్ధి కాబడుతుంది. ఇంకా అపారంగా మనలోకి మన ఆలోచన శక్తి ఎప్పుడైతే ఆగిపోతుందో, ఆలోచన చేసే విధానం ఆగిపోతుందో, ఆ టైంలో మనకు అపారంగా విశ్వం యొక్క ప్రాణశక్తి మనలోకి ప్రవాహం కలుగుతుంది. అది ఆ శరీరము నింపినప్పుడు శరీరము తేలికైనట్టు కొంతమందికి భావన ఉంటుంది, శరీరం బరువైనట్టు ఉంటుంది కొంతమందికి. ఏది ఎలా వచ్చినా అవన్నీ కూడా మనకి మన శరీరము శుద్ధి కాబడుతుంది. ఇంకా అపారంగా మనలోకి మన ఆలోచన శక్తి ఎప్పుడైతే ఆగిపోతుందో, ఆలోచన చేసే విధానం ఆగిపోతుందో.